హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మంచి వ్లాగ్స్ రివ్యూస్ ఇస్తున్నానని అనుకుంటున్నానండి. ఇన్ఫర్మేషన్ మంచిగా. సో, నేను ఆల్రెడీ హైదరాబాద్ విజిట్ చేశాను మమ్మీ వాళ్ళ ఇంటికి అని చెప్పాను కదా! ఆ సో, దాంట్లో భాగంగానే బేగం బజార్ వెళ్ళామనమాట. నా వాయిస్ చూస్తే మీకు అప్పుడే అర్థమైపోతుంది కదా! ఫుల్ కాఫ్ ఉంది. కాఫ్, కోల్డ్ రెండు ఉన్నాయన్నమాట. సో, నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు అవ్వడం లేదు. సో, దీని గురించి మా చిన్ను మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మీకైతే అన్నిటి గురించి చెప్తుంది. వినండి.
హాయ్ అండి. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి బేగం బజార్ గురించి అనమాట. సో బేగం బజార్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? మొత్తం హోల్సేల్ షాపింగ్ అనమాట. సో హోల్సేల్ షాపింగ్కి పెద్ద అడ్డా అనేది బేగం బజార్. సో ఇక్కడికి మనం ప్రైవేట్ వెహికల్స్ కంటే కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రిఫర్ చేయడమే బెటర్. ఎందుకంటే చాలా చిన్న చిన్న గల్లీస్ ఉంటాయి అండ్ మొత్తం షాప్స్తో ఫుల్ ఉంటాయి కాబట్టి వెళ్ళడం వల్ల టైం వేస్ట్. ప్రైవేట్ వెహికల్స్లో మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసామంటే ఇంకా అదొక బొక్క అనమాట. ట్రాఫిక్ పోలీస్ చూస్తే మళ్ళీ ఫైన్ అవి ఇవి. సో యాక్చువల్లీ మేము బేగం బజార్ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తూ ఉండే అప్పుడు. సో వరలక్ష్మి వ్రతంకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదండి. సో దాని గురించని వెళ్ళాము. మేము వెళ్ళింది ఒక పనికైతే అక్కడ నుంచి తెచ్చుకుంది మాత్రం కుప్పలు కుప్పలు తెచ్చుకున్నామండి. ఇక్కడ మేము ఫస్ట్ మొత్తం త్రీ రూట్స్ వస్తాయండి మనం బస్ దిగి వెళ్ళగానే. ఇది యాక్చువల్లీ మనం అఫ్జల్గంజ్ బస్ స్టాప్లో దిగితే ఆపోజిట్ రోడ్లోనే త్రీ వేస్ కనిపిస్తాయి మనకి Osmania hospital back side. So అక్కడనే ఈ బేగం బజార్ స్ట్రీట్ షాపింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం ఒక దాంట్లోకి వెళ్ళంగానే ఫస్ట్ ఒక రూట్ మొత్తం జ్యువెలరీ ఉంటాయి. ఇంకొక గల్లీలోకి తిరగంగానే ఇట్లా వెండివి, రాగివి, చెంబులు, బిందెలు అన్నీ దొరుకుతాయి అనమాట. ఇవి ఉన్నాయి కదండి బిందెలు, వీటిపైన కుండన్స్తోని అవి ఇవి డిజైన్స్ వేసి ఉన్నాయి కదా. లైక్ పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటాయి. యాక్చువల్లీ ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్ కూడా, ఒక పెళ్ళిలో ఏం కావాలి, ఒక పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకు కానీ బొట్లు పెడతాం కదా, బొట్లు కానీ వడ్డానాలు కానీ అండ్ హెయిర్కి అవి పెడతాము. లైక్ ఏ టు జెడ్ ఇక్కడ దొరుకుతాయి రిటర్న్ గిఫ్ట్స్తో సహా. సో బేగం బజార్ షాపింగ్ అనేది మనకు చాలా వర్త్ అని చెప్పొచ్చు. ప్లేట్స్ ఉన్నాయి కదండి సిల్వర్వి, ఈ ప్లేట్స్లో పూలు కానీ అట్లా ఏదైనా పెట్టి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి కదా. అండ్ దీపాలు లైక్ ఎవ్రీథింగ్ అండి. ఇంట్లో కానీ పెళ్ళిలో కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటాం కదా ఇంట్లో ఫంక్షన్స్ కానీ పూజలకి కానీ ప్రతిదానికి ఇక్కడ షాపింగ్ చేయడం అనేది చాలా బెస్ట్ అనమాట. యాక్చువల్లీ మేము వెళ్ళింది వరలక్ష్మి వ్రతం షాపింగ్ కోసం కదండి. సో మేము ఫస్ట్ ఈ షాప్స్కి వెళ్ళామన్నమాట. లైక్ ఎక్కువ వెండివి కానీ ఇట్లా బిందెలు దేవునికి సంబంధించినవి దొరుకుతాయి కదా. సో అలా వెళ్తే ఈ పెద్ద దీపాలు కనిపించాయండి. కొంతమంది పెద్దగా అమ్మవారిని పెట్టుకొని చేసుకుంటున్నప్పుడు ఇలా పెద్ద పెద్ద దీపాలు బాగుంటాయి కదా పక్కన పెట్టుకోవడానికి అమ్మవారికి. అండ్ ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ లాగా చాలా బాగుంటాయి. చూసారు కదా, లైక్ ఏదైనా స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట.
అండ్ ఈ స్టోరేజ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవే కాకుండా ఇంట్లో కుక్ చేసుకోవడానికి యుటెన్సిల్స్ ఉంటాయి కదండీ! కుక్కర్లు గానీ, పెద్ద పెద్దవి ఏదన్నా ఫంక్షన్స్ అప్పుడు కుక్ చేసుకోవడానికి అవి ఇవి like almost A to Z household items గానీ, ఏదన్నా ఫంక్షన్స్‌కి కావాల్సిన ఐటెమ్స్ గానీ, చిన్న చిన్న దేవుడి విగ్రహాలు ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్‌కి బావుంటాయి కదండీ! అమ్మవారు చూసారు కదా! ఎంత బావుంది. బా పెద్ద పెద్ద విగ్రహాలున్నాయండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. కృష్ణుడిది కూడా బావుంది కదా! మన తెలుగు స్టేట్స్‌లో ఏదైనా హోల్‌సేల్ ప్రైజెస్‌లో కావాలన్నా, లేకపోతే కొంచెం చీప్ ప్రైజెస్‌లో కావాలి అంటే బేగం బజార్ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి. ప్రతీది గూడా మనం జూస్తే ఇంత తక్కువనా అనిపిస్తది. నిజంగా చెప్తున్నా. మీరు విజిట్ చేస్తే ఆ ఎక్స్‌పీరియన్స్ మీకు తెలిసే ఉంటది. సో, యాక్చువల్లీ నాకు డౌటొచ్చిందండి. బేగం బజార్ అని నేమ్ ఎట్లొచ్చింది అనేసి. సో, ఇది కొంచెం చూస్తే నాకేమర్థమైందంటే ఆహ్, నిజాం అలీ ఖాన్ అని ఒక ఆయన ఉండేవాళ్ళంట అప్పట్లో. ఇంకా ఉంటారు కదా రాజులు. సో, వాళ్ళ వైఫ్ హుమ్దా బేగం అనే ఆమె మర్చెంట్స్ కోసం ఒక ల్యాండ్ ఇచ్చిందనమాట. వాళ్ళు షా సేల్ చేసుకోవడానికి గానీ, షాప్స్ పెట్టుకోవడానికి. ఆహ్, సో, అలా అలా అది కొంచెం డెవలప్ అయ్యి దానికి బేగం బజార్ అని నేమ్ వచ్చేసింది. అప్పుడు అలా పెట్టి షాప్స్ పెట్టుకోవడానికి ఇచ్చిన ల్యాండ్ ఇప్పుడు ఎంత ఫేమస్ అయిపోయి మొత్తం హోల్‌సేల్ అంటేనే ఇక్కడికొస్తారు కదా! ఆల్మోస్ట్ అందరూ. ఇక్కడ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయండి చూసాము. లైక్ టెన్ పీసెస్ ఇంత, ట్వెంటీ పీసెస్ ఇంత అనేసి. ఆహ్, నాకు తెలిసి వీళ్ళంతా ఒక మార్జిన్‌లో అమ్ముతారనుకుంటా నేను. లైక్ ఇంత తక్కువ ప్రైజెస్‌లో క్వాలిటీ బాలేదా అంటే క్వాలిటీ కూడా బావుంది. ఇప్పుడు మన ఇంటి దగ్గర గాని, లోకల్ షాప్స్‌లో మొత్తం ఇక్కడ నుంచే తెచ్చుకొని సేల్ చేస్తారు ఆల్మోస్ట్. ఇక్కడ ఒక్కొక్క ఐటెమ్ జూస్తుంటే గూడా ఇంత తక్కువ ప్రైస్‌లో అనుకుంటారు గదా! లైక్ అందరూ క్వాలిటీ తక్కువుంటదేమో, ఆహ్, ఎలా ఉంటదో, క- తొందరగా ఖరాబ్ అయిపోతాయా అని. అస్సలు గాదండి. క్వాలిటీ గూడా చాలా బావున్నాయి. ప్రతి ఐటెమ్‌కి like one gram gold jewellery ఉందిక్కడ. చూస్తే రియల్ గోల్డ్ గూడా పనికి రాదనిపించిందండి. నిజంగా చెప్తున్నా. లైక్ వన్ థౌసండ్ లోపు ఉన్నాయి. అండ్ కొంచెం పెద్ద పెద్ద హెవీగా గావాలి అమ్మవారు వచ్చినవి ఇలా ఉంటాయి గదా! సెట్స్ ఉంటాయి. కమ్మలు, వడ్డానం, చైన్, చోకర్ అన్నీ వచ్చి సెట్స్. అవైతే ఒక త్రీ ఫోర్ థౌసండ్‌లో ఉన్నాయి. చాలా బావున్నాయండి. మనకి ఏ సిటీ అయినా, ఏ ఊరైనా గూడా ఆహ్, ఆ ఊరికి సంబంధించింది ఒకటి బజార్ ఏదన్నా కొంచెం చీప్‌గా దొరికే మార్కెట్స్ ఉంటాయి గానీ, ఇదైతే one of the oldest market అండి. ఆల్మోస్ట్ త్రీ థౌసండ్ బీసీ అప్పటి నుంచి ఉన్నాయి ఇవన్నీ. మనం ఇది మొత్తం ప్రతి గల్లీ, ప్రతి షాప్‌కెళ్ళి తిరగాలంటే ఒక రోజు సరిపోదనమాట. మేము లిటరల్లీ మార్నింగ్ ఎళ్ళామంటే ఈవినింగ్ అయిపోయింది. అండ్ జస్ట్ బ- అన్ని షాప్స్‌కెళ్ళలే మేము. జస్ట్ పైన పైన చూసుకుంటా ఎళ్ళిపోయాము అంతే. ఈ వడ్డానం చూసారా? గోల్డ్ గాదు. రోల్ గోల్డే. వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఎంత బావుందంటే ప్రైజెస్ ఇంత రీజనబుల్ ఉన్నాయి. లిటరల్లీ నేనైతే జ్యువెల్లరీ తీసుకోవాలంటే ఇక్కడనే తీసుకోవచ్చని సజెస్ట్ చేస్తానండి. మనం గోల్డ్ తీసుకున్నా ఎప్పుడో ఒకసారి పెట్టుకోవడము, దాన్ని ప్రొటెక్ట్ చేయలేక చచ్చిపోతాం.
అదనే కాకుండా ఇప్పుడు గోల్డ్‌లో అంటే ఒక డిజైన్ తీసుకున్నామంటే ఇంకా ప్రతిసారి అదే పెట్టుకోవాలి. వీటిల్లో ఎన్ని డిజైన్స్, ఇంత తక్కువ ప్రైజెస్ కాబట్టి ఒక ఫైవ్, సిక్స్ సెట్స్ తీసేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ కిరాణాకి అండ్ పూజా స్టోర్స్‌కి కూడా సెపరేట్ స్ట్రీట్ ఉందన్నమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి హోల్‌సేల్‌లో దొరుకుతాయి. సో ఇదండి బేగం బజార్ విజిట్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.